Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe జీడిపప్పు బటర్ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక ఆనియన్, ఒక చిల్లీ, ఒక టమోటా, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని అవి మంచిగా కుక్ అయ్యేదాకా లిడ్ క్లోజ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. మసాలా కర్రీ టేస్ట్ బాగుంటుంది, మన హోటల్లో తింటాం కదా అలాగే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు ఇవన్నీ బాయిల్ అయిపోయాయి కదా, ఇవన్నీ మంచిగా ఆరనిచ్చాలి. ఆరిన తర్వాత మనం మిక్సీ జార్ పట్టుకోవాలి. నేను వేడిగా వేస్తున్నాను కానీ ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. కడాయిలో ఉండేటివన్నీ నీట్గా వాటర్తో సహా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కడాయి అంతా కొంచెం వాటర్ని దాంట్లో యాడ్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఇది ఆరిన తర్వాత మిక్సీ పడతానండి నేను. ఇప్పుడు దీంట్లో ఒక బటరు, కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను. బటర్ వేసి చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. దీంట్లో నేను జీడిపప్పు ఫ్రై చేసుకున్నాను. ఒక కప్పు జీడిపప్పు ఫ్రై చేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, పప్పు పైన మాడిపోయి లోపల కాలకుండా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జీడిపప్పు అంతా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఇది వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ గీ బటర్ వేసాం కాబట్టి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. మనం బిర్యానీకి సంబంధించి వేసుకుంటాం కదా, అవన్నీ పట్టా, లవంగా, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. దీంట్లో 4 చిల్లీ, ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న స్లైస్గా కట్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ జార్ పట్టకుండా ఆనియన్, టమోటా, జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. మసాలా ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి పచ్చివాసన అనేది ఏమీ ఉండదు. కాకపోతే మనం ఆయిల్లో మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోండి. ఆ పెరుగు కూడా మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేదాకా, మసాలా అంతా పట్టేదాకా కలుపుకొని మనం మిక్సీ జార్ పట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం దులుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు అన్నీ మంచిగా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో మసాలాలని కలిపేలాగా మంచిగా కుక్ చేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ మసాలా అన్నీ మంచిగా ఆ పేస్ట్లో కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక క్యాప్సికమ్ కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అది ఇష్టం ఉంటే వేసుకొని, లేదంటే ఆప్షనల్ అండి. నాకు ఇష్టం, ఆ టేస్ట్ బాగుంటుందని నేను యాడ్ చేశాను. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ మధ్యలో మధ్యలో కలుపుకుంటా ఆ మసాలా అంతా కుక్ అయ్యి ఆయిల్ బటర్ పైన స్ప్రెడ్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోండి. మూత పెట్టేసుకుండకుండా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇదంతా బాగా కుక్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇదంతా మసాలాలో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, మంచిగా ఆయిల్ బాగా పైకి వచ్చి మంచిగా కుక్ అయింది కదా ఇదంతా. ఇప్పుడు ఆర్గానో 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అది ఇష్టం ఉంటే వేసుకున్న ఆప్షనల్ అండి. నాకు టేస్ట్ ఇష్టమని నేను యాడ్ చేశాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా మసాలానంతా మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్లో బటర్లో మంచిగా కుక్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి ఇదంతా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ జీడిపప్పు అంతా మంచిగా కలిసేటట్టు మసాలాలో కలుపుకోవాలి బాగా. 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాను. హోటల్ స్టైల్లో వచ్చేటట్టు షుగర్ యాడ్ చేసుకుంటే మన హోటల్లో తిన్నట్టు టేస్ట్ బాగుంటుందండి. అందుకని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకొని, నేను ఒక half glass of water add చేసుకున్నాను. మరి కొంచెం గట్టిగా లేకుండా కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందని. ఇదంతా కొంచెం మిక్స్ చేసుకొని ఒక 10 to 5 minutes మంచిగా కుక్ చేసుకున్నామంటే మన జీడిపప్పు బటర్ మసాలా కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోండి ఇదంతా. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకొని మీకు ఏదన్నా తగ్గిందంటే యాడ్ చేసుకొని, నేను 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకోండి.
అంతే, మనం జీడిపప్పు masala curry, butter masala curry ready అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనం దీన్ని చపాతీలో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ తింటే చాలా బాగుంది. నేను చపాతీలోకి పెట్టుకొని తిన్నానండి, ఒక ఆనియన్ స్లైస్ పెట్టుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thanks for watching. Love you to all. Bye.
కాదు మే. ఏం కాదు, ఏమనుకో.